హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే ఆవు పాలతో చేసేటి పరమాన్నం అండి. ఈ నెల 8వ తారీఖున వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా. అమ్మవారికి మనం ప్రతి శుక్రవారం కూడా ఎన్నెన్నో ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తుంటాం కదా. అలా చేసే ప్రసాదాల్లో ఇది కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనదండి. తయారీ విధానం కోసము చూపిస్తున్న బౌల్తో ఒక బౌలు బియ్యం తీసుకుంటున్నానండి. బియ్యం 150 గ్రామ్స్ అలా ఉంటాయి. ఇలా ఒక కప్పు నిండా బియ్యం తీసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకుంటున్నాను. ఈ బియ్యంని 2 టైమ్స్ వాష్ చేసి మన హ్యాండ్స్కి లైన్స్ ఉంటాయి కదండి, ఈ లైన్స్ 2 లైన్స్ కంప్లీట్ ఇలా నిండే వరకు ఇలా కొలుచుకొని వాటర్ పోసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేయండి. ఇది ఒక పొంగు వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇలా 3 పొంగులు వచ్చే వరకు రైస్ని ఇలా కుక్ చేసుకోవాలండి. ప్రసాదంగా వండేటప్పుడు 3 పొంగులు రాణిస్తాం కదా. సో ఇలా అంతా కూడా రైస్ని ఉడుకుతుండగానే ఇందులోకి మనం ఒక గ్లాస్ నిండా ఆవు పాలని పోస్తున్నామండి. ఇవి 250 ml వరకు ఉంటాయండి. ఈ గ్లాస్ మిల్క్ని యాడ్ చేసి రైస్ అంతా కూడా పాలతోనే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పాలతోనే ఈ అన్నం అంతా కూడా మెత్తగా కుక్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టి మెత్తగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, బెల్లం తీసుకున్నాను ఈ లోపు. ఇది 200 గ్రామ్స్ వరకు ఉంటుందండి. బెల్లాన్ని మనము చిన్న చిన్న ముక్కల కింద ఇలా మ్యాష్ చేసుకోవాలి ఒక కవర్లో పెట్టేసి. ఇలా మ్యాష్ చేసుకున్నాక ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాము. చూసారు కదా, ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అన్నం మెత్తగా కుక్ అయిపోయిందండి. ఇందులోకి మనము మ్యాష్ చేసుకున్న బెల్లాన్ని యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకొని బెల్లం అంతా కరిగే వరకు సిమ్లో పెట్టి అన్నాన్ని కుక్ చేసుకోవాలండి. ఈ కుక్ అయ్యే టైంలోనే మనం పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవన్నీ యాడ్ చేసి ఒకసారి కలిపేసేయండి అన్నాన్ని. ఇలా అంతా కూడా కలుపుకొని పక్క స్టవ్ మీద చిన్న తాలింపు కడాయి పెట్టేసి ఇందులోనే మనము 3 టేబుల్ స్పూను గీ యాడ్ చేసి అది హీట్ అయ్యాక జీడిపప్పు, బాదం పప్పు ఇలా ఫ్రై చేసుకొని ఇందులో యాడ్ చేసేసి కలిపేసుకోవాలండి. చూశారు కదా ఎంత ఈజీ ప్రాసెస్. అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. మీ అందరు కూడా ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఈ ప్రసాదాన్ని ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదించండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
ఈ వీడియో చూస్తున్న అందరికి
కూడా ముందుగానే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. Thank you for watching.